వెళ్ళొచ్చు కదా డోర్ డీప్ అరెస్ట్ చేస్తా వచ్చి లోపల అరే మంత్రిని మినిస్టర్ ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవచ్చా అరే బాబు నేను ఒక ఎమ్మెల్యే కలెక్టర్ గారిని కలుస్తా బాయిస్టర్ మినిస్టర్ మాజీ నీటి నీటిపారుదల శాఖ మంత్రిని ఏడు సార్లు ఎమ్మెల్యేను లోపలికి వెళ్లి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అంటున్నా అరే ఎమ్మెల్యే లోపలికి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే కలవా అన్నాడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరి కలవడటం ఎందుకు మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకొని లోపల మంత్రి గారు అది కాదు నీళ్లు క్వార్టర్ రోడ్డు కలిపినట్టుంది అది కానీ కలవడం ఇప్పుడు ఏం పై సార్ కలవన్నారా కలెక్టర్ కూడా కలవడట్న కలెక్టర్ కలవడు మంత్రి కలవడు ఆ ఆరు రోజులైంది ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై డెబ్రిస్ బయటకు రాదు లోపల తలుపులు పెట్టుకొని కూర్చుంటే ఎట్లా భావి వచ్చింది లోపల పడుకుని కదా మేము మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా చెప్పింది సార్ మీరు ఎందుకు ఎందుకు పోనీ రీజన్ చెప్పండి ప్రజాప్రతినిధిని కలవడానికి పర్మిషన్ అవసరం ఒక నీటి పరుదల శాఖ మంత్రి మాజీ నీటి శాఖ మంత్రి నేను చెప్పాలి అదే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది అది రిపేర్ చేయించమని చెప్దాం అనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలు నేను చెప్దాం అనుకుంటున్నాడు మంత్రి గారు మంత్రి పని రాలే గారు మాకేం కొట్లాట ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం అనుభవాలు అది కూడా ఎట్లా చంపేస్తారా లోపల చెప్పండి అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి ఫైవ్ ఫైవ్ కూడా అవసరం లేదు మా మంత్రి గారిని మా మాజీ మంత్రి గారిని పంపండి చాలా మీరు అడ్డం ఏం మాట్లాడారు అసలు కాదు మీరు ఆయన మీరు బయటకు రావాలని